వినుకొండ నియోజకవర్గంలోని వినుకొండ రూరల్ మండలం ఏనుగుపాలెం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొన్నారు. ముందుగా ఏనుగుపాలెం గ్రామం నుండి పెరుమాళ్లపల్లి గ్రామంకు వెళ్లే దారిలో కొంకేరు వాగు మీద నూతనంగా బ్రిడ్జిని ప్రారంభించారు.
నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కార్యక్రమంలో భాగంగా జగనన్న కాలనీ లేఅవుట్ రెండును ప్రారంభించారు. జగనన్న కాలనీలో నూతనంగా నిర్మించిన సయ్యద్ మున్ని గృహప్రవేశ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో మహిళల పేరున జగనన్న ఇళ్ల పట్టాలను అర్హులైన మహిళలకు అందించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు.
ఏనుగుపాలెం గ్రామంలో మరి జగనన్న కాలనీ అద్భుతంగా దాదాపుగా అన్ని ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకున్నాం. దాదాపుగా ఎన్ని హౌస్లు పూర్తి చేసుకున్నామంటే ఇక్కడ మొత్తం కూడా దాదాపుగా నలభై ఐదు ఇల్లు ఎనభై ఐదు ఇల్లు పూర్తి చేసుకోవడం జరిగింది. పూర్తయిన ఇల్లు ఎనభై ఐదు, ఇంకా నిర్మాణంలో ఉన్నాయి నలభై రెండు. దాదాపుగా అందరికి కూడా తొంభై మూడు ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా, ఇది ఒక పెద్ద చరిత్ర, దాదాపుగా ముప్పై మూడు లక్షల అక్క చెల్లెమ్మలకి ముప్పై మూడు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి, ఆ ఇళ్ల పట్టాలను కూడా రిజిస్ట్రేషన్లు చేసి వాళ్ళకి ఇల్లు నిర్మాణం చేసి ఇంత అద్భుతంగా బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, అటాచ్డ్ కానీ ఇంత అద్భుతంగా అవకాశం అక్క చెల్లెమ్మలకి, పేద అక్క చెల్లెమ్మలందరికీ కూడా కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ మాటల్లో చెప్తా ఉన్నారు. అయ్యా, రోడ్లమ్మటి, చెట్లమ్మటి, పుట్లమ్మటి చిన్న షెడ్లు లాగా ఏర్పాటు చేసుకున్న మాకు ఇవాళ అద్భుతంగా ఒక మంచి స్థలాన్ని నిర్మాణం చే స్థలాన్ని ఇచ్చి ఆ స్థలంలో మంచి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటున్నారు. అదేవిధంగా కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మున్ని మున్ని రైతు మున్ని పేరున ఈ ఇల్లు నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణంలో మాకు ఇక్కడికి అందరం రావడం జరిగింది. మా నాయకులు జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు, అదేవిధంగా ఎంపీపీ గారు, ఆ మండల కన్వీనర్ గారు, మరి గ్రామ పెద్దలు రాజా గారు, డిఈ గారు, హౌసింగ్ డిఈ గారు. ఎంత అద్భుతంగా ఎలా సాధ్యపడింది, ఇంత ఫాస్ట్గా కట్టుకున్నారు. చాలా మంచి శుభ పరిణామం. ఇవాళ ఏదో చెప్తా ఉంటారు, ప్రతిపక్షాలు మాటల్లో ఎన్నో చేశామంటారు. ఏం చేశారయ్యా అంటే దానికి సమాధానం ఉండదు. మేము ఎంతగానో చేశామంటారు. ఏం చేశారయ్యా అంటే దానికి బదులు ఇచ్చే పరిస్థితి లేదు. అలాంటివి కాకుండా ఇక్కడ అన్ని మేము చేశాము, ఇది మేము ఇదిగో ముప్పై మూడు లక్షల అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇచ్చాము. అందులో దాదాపుగా పది లక్షల ఇల్లు పూర్తిగా నిర్మాణం చేశాం. ఇంకా అన్ని కూడా నిర్మాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, చాలా ఏనుగుపాలెం జగనన్న కాలనీ అద్భుతం. అమ్మో, చాలా మనస్ఫూర్తిగా మీకు నిండు నిండుగా మనందరూ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియపరచాలని అందరూ కూడా చప్పట్లతో ధన్యవాదాలు తెలియపరుస్తున్నారు.
మా ఊళ్ళో మాత్రం స్థలం ఇచ్చారు జగన్మోహన్ అండి.
ఎవరి పేరుని ఇచ్చారు? ఎవరి పేరుని ఇచ్చారు స్థలం?
మున్ని అండి, సయ్యద్ మున్ని అమ్మాయి పేరుని ఇచ్చారు.
అమ్మాయి పేరుని ఇచ్చారు. ఆ అమ్మాయి ఇంటి ఓనర్ గారు.
ఏమనండి వానర్ గారు ఇప్పుడు వచ్చింది లేడీస్కే అండి. మా జగన్ గారు చేసింది లేడీస్కే. వాళ్ళదే ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళకి ఏమంటాను కూడా ఈ లేదు. మేము ఇప్పుడు అదే జరుగుతుంది. పవర్ ఇచ్చారు, ఏ జరిగినా వాళ్ళు పవర్ ఇచ్చారు.
చాలా సంతోషం.
ఏ జరిగినా మనం అంటానికి లేదా ఇంటికి బయటికి పోయి ఉన్నారు. అది అంత పవర్ ఇచ్చారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు.
వాళ్ళకి ఆస్తి స్థిరాస్తి ఇచ్చాడు అక్క చెల్లెమ్మలకి.
ఆ ఎస్మెంట్ ఇబ్బంది లేకుండా
అక్క చెల్లెమ్మలకి మంచి బంగ్లా, మంచి స్థలం, అన్ని విధాలా ఆయన చేశాడు.
ఆ అల్లాడిపోయిన సార్. మేము నలభై సంవత్సరాలు పెట్టి ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాం. కొన్ని రోజులు నేను వకీలు, మా నాన్న నలభై సంవత్సరాలు మున్సిపల్ గారు ఉన్నారు, ఏం చేయలేకపోయాడు అతను. ఏదో ఇప్పుడు ఈ మధ్య మన రాజా గారు గట్టి పట్టించుకొని మాత్రం నీకు కూడా వచ్చింది ముందు మా తమ్ముడికి ఇచ్చారండి. తర్వాత మరి నా సంగతి ఏంటంటే, అరే నీకు కూడా వచ్చింది ఉండు పక్కనే ఇప్పిస్తా నీకు, నువ్వు ఎందుకంటే మా ఫిట్స్లు వస్తాయి మా తమ్ముడికి పాపం వస్తాయని చెప్పి నువ్వు తోడుగా ఉంటావు అని చెప్పి ఇచ్చారు. ఆ సాయం వల్ల నాకు కూడా నీడ వచ్చింది.